హాయ్ అండి, నేను మీ కవితా నాయుడు. ఇది tarrega చిన్న గ్రామం. చూద్దామా? మరొచ్చేయండి, వెళ్ళిపోదాం. ఇదిగోండి ఇదిగోండి స్టార్టింగ్లో మెరకదోన అనే సూపర్ మార్కెట్ ఉంది. సూపర్ మార్కెట్లకి ఏం కొదవ ఉండదు. మనం ఎక్కడికి వెళ్ళినా ఎక్కడో చోట అవి దొరుకుతూనే ఉంటాయి అన్నమాట. పెడతారు. ఫుడ్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కాకపోతే మనం తినలేం కాబట్టి వండుకొచ్చుకోవడం బెస్ట్. మన ఫుడ్ మనం తినడానికి ఎంజాయ్ చేస్తాం, కానీ వీళ్ళ ఫుడ్ మనం తినలేము. ఇక్కడ వచ్చేసి ఒక తపాలా బంట్రొత్తు వెళ్తుంది చూడండి, ఆడ తపాలా బంట్రొత్తు. యా, అదిగోండి అదిగోండి ఆడ తపాలా బంట్రొత్తు అంటే పోస్ట్ ఉమెన్ అన్నమాట. ఇక్కడ ఈ పని వీళ్ళు చేయాలి, ఆ పని వాళ్ళు చేయాలి అని అలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు. పని చేసుకున్నామా తిన్నామా అన్నట్టుగా ఉంటారు. ఇదంతా ఈ సొసైటీ అంతా మిడిల్ క్లాసు. ఎవరు ఎవరి మీద ఆధారపడకుండా బాగా బ్రతుకుతారు. అదే మన ఇండియాలో అయితే అలా కాదు, అమ్మ పెట్టదు అడుక్కు తిన్నదు అంటారు. పని చేయకూడదు, అలా అని మంచి పని చేయాలి, చిన్న చిన్న పనులు చేస్తే నామోషి అంటారు. అట్లా ఏయేయో రూల్స్ పెట్టుకుంటారు. ఇదిగోండి ఆకలేస్తుంది కదా అని చెప్పి లోపలికి వస్తే ఇది ఇలా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, సమోసా, పూరి, అట్టు అలాగేం దొరకవు. బ్రెడ్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు ఆడ పెట్టేస్తారు. అర్థమైందా? అందులో ఏది నచ్చితే అది తీసుకుని తింటాం. చెత్త మనం తినం కదా. ఒక కాఫీ తాగేసాం, బయటకు వచ్చేసాం. ఇదిగోండి ఇక్కడ ఏంటంటే సంత జరుగుతుంది. నేను వచ్చిన టైంలో ఈ సంత మీకు చూపిస్తానండి. మన ఇండియాలో లాగానే ఇక్కడ కూడా అప్పుడప్పుడు అప్పుడప్పుడు అంటే ఏముంది, వీక్లీలో ఫోర్ డేస్ ఏదో ఒక టైంలో పెడుతూనే ఉంటారు. కొన్ని కొన్ని ఏరియాల్లో, ప్రతి ఏరియాలో పెట్టరు అదనమాట. ఏముందండి, ప్రతి మనిషి పని చేసుకున్నాడా, తిన్నాడా, కొనుక్కున్నాడా, ఇదే కాన్సెప్ట్ అనమాట. అర్థమైందా? అట్లాగే ఇవి పంట పొలాల్లో పండించినవి అది ఇది అని చెప్పేసి తీసుకొచ్చి పెడతారు. షాపింగ్ మాల్స్లోకి ఇక్కడికి పెద్ద డబ్బులు డిఫరెన్స్ ఏమి ఉండదు, ఈక్వల్ అనే ఉంటుంది. మొక్కలండి, వీళ్ళు మొక్కల్ని ఏం పెంచుతారో అసలు. మా అమ్మగారితో మనవాళ్ళు వచ్చినట్టున్నారు, చక్కగా తీసుకెళ్తుంది. ఏమైనా ఆ రోజులే వేరు కదండి. అమ్మమ్మ, తాతయ్యలు, నాయనమ్మలు అలా ఉంటే అసలు వాళ్ళతో ఎంజాయ్ చేస్తూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. నేను వరకు నేనైతే ఎంజాయ్ చేశాను. ఇదిగోండి ఇక్కడ ఒక ఇద్దరు కనిపిస్తారు. ఏంటంటే మీ ఊరికి మా ఊరు ఎంత దూరమో మా ఊరికి మీ ఊరు అంత దూరం అని చెప్పడానికి ఎగ్జాంపుల్స్ అనమాట వాళ్ళిద్దరు. ఏంటంటారా, మీ దేవుడు గొప్ప కాదు మా దేవుడు గొప్ప అంటారు చూసారా, అట్లాంటి వాళ్ళే వాళ్ళు కూడా. మనం చూస్తూ ఉంటే రండి దేవుడు మిమ్మల్ని పిలవమన్నాడు అది ఇది అని చెప్తారు. ఏ దేవుడైతే ఏముందండి చెప్పండి, ఎవరి నమ్మకాలు వాళ్ళవి, వాళ్ళని వదిలేస్తే పోద్ది కదా. కానీ అలా పోనివ్వరు.
మనం మనుషులం కదా, అలా ఎలా పోనిస్తాం చెప్పండి. ఓకేనా? ఇది ఒక ప్లాజా. ఇదిగోండి ఇదిగోండి చీరలు చూసారా? ఇవి ఇండియాలో అయితే ఎంత తక్కువ రేటు, కానీ వాటి పుణ్యం పుచ్చి ఇక్కడ ఆకాశానికి అందుకుంటే రేట్లు. ఈ హ్యాండ్ బాగుందని చెప్పి ఇలా తీసిపెట్టి దాన్ని వీడియో తీసుకున్నాను. ఎందుకంటే రేపు వెళ్ళినప్పుడు కుట్టించుకోవడానికి బాగుంటుంది. నాకు అలాంటి హ్యాండ్స్ బాగుంటుంది ఇష్టం అనమాట. ఇదిగోండి మిడ్డీస్. ఇందాక చూపించిన చీరలు ఉన్నాయి కదా, అవి ఇక్కడ పెడితే ఆకాశానికి అందుకుంటున్నాయా? అదే సారానోనో మ్యాంగోలో పెట్టారనుకోండి, ఇక శాటిలైట్కి వెళ్ళిపోవడమే పైకి, ఇంకా అందుకోలేమన్నమాట, అంతుంటాయి రేట్లు. ఇదిగోండి ఇదిగోండి నాన్ వెజ్ వాళ్ళకి చూసారా, చికెన్ని ఒక పొల్ల గుచ్చేసి బాగా తిప్పేస్తున్నారు. దాని కిందే పందిని పడుకోబెట్టేశారు. ఇక్కడ పంది బాగా ఫేమస్ అండి. పంది బాగా పచ్చిదైనా సరే ఇట్టా ఇట్టా ఇందాక కాళ్ళు ఎలాడేసి పెట్టాను కదా, వాటిని పల్లాసుగా కోసుకుని బ్రెడ్ మీద పేర్చుకుని టకా టకా నవ్వులేసి తినేసేస్తారనమాట. ఇవిగోండి కూరగాయలు చూసారా, మనుషులు సంతని వదిలిపెట్టరు, షాపింగ్ మాల్స్ని వదిలిపెట్టరు. ఇక్కడ వచ్చేసి చర్చ్. ప్రతి ఊర్లోనూ చర్చిలే ఫేమస్గా ఉన్నట్టు ఉంటాయి. చర్చ్ ఒకటి ఉంది ఇక్కడ. మళ్ళీ ఒక కాలువ ఉంది, దాని పేరు చూపిస్తాను మీకు, రండి రండి. ఇక్కడ వీళ్ళు ఆలివ్ తింటారనమాట ఎక్కువ. ఆలివ్ నూనె, ఆలివ్స్ తింటారు. మనం ఊరగాయలు పట్టుకుంటాం చూసారా, అలాగే వీళ్ళు ఆలివ్ని ఊరబెట్టేస్తారనమాట ఉప్పు నీళ్ళల్లో. కారంగా కావాలంటే కారంగా, తీయగా కావాలంటే తీయగా. ఇదిగోండి ఇదంతా ఎండు చెరుకు. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి పంది కాలు, సాల్చీసా అంటారు దాన్ని. అదే మనం హాట్ డాగ్ అంటారు కదా ఇంగ్లీష్లో, కైమాని అలా ప్యాక్ చేసుకుంటారు. అదే పంది. ఆ పందిని కాలునే పలాసుగా కోసుకొని బ్రెడ్లో పెట్టుకుని తినేస్తారు. ఇవదంతా ఎండు చెరుకండి. మనకు మళ్ళీనే వీళ్ళు కూడా చేపలను అలా ఎండబెట్టుకుని తినేస్తూ ఉంటారు. ఇంక అన్నీ ఇదిగో ఈ ఊరు లోపల కూడా ఉన్నాయన్నానుగా, ఇంకన్నీ షాపులే ఉన్నాయి. ఈ సంత లేకపోతే మాత్రం జనాలు అసలు కనిపించేవాళ్ళు కాదనమాట. ఇదే చర్చ్. సంత పుణ్యమా అంటే అంతమంది జనాలు. సంత ఎక్కడ పెట్టినా కూడా ఈగల్లాగా వచ్చేస్తారు. ఇదిగోండి ఇదేమో డ్రై ఫ్రూట్స్ ఎండబెట్టేశారు ఫ్రూట్స్ని. ఇది పోలీస్ స్టేషన్ అనుకుంటా, అజయంత మెంతోనో ఏదో అంటారు, అదొకటి ఉంది. ఇక్కడ కూడా పీస్గా ఉంది, నిదానంగా చూసేసేయండి. ఇక్కడ నుంచి బయటికి వెళ్దాం మెల్లిగా. ఇక్కడ ఏంటంటే మనము కాళహస్తి, తిరుపతి, ఇంకా అలాంటి సింహాచలం అప్పన్న టెంపుల్ ఇలాంటి వాటికి వెళ్తే ఆ అట్మాస్ఫియర్ బాగుంటుంది చూడండి. కొండరాళ్లతో కట్టిళ్ళు అట్లా అనిపిస్తుంది ఈ గ్రామాలలో, చాలా బాగుంటుంది. నేను అవి చూసినప్పుడల్లా నాకు దేవుడి గుళ్ళు గుర్తుకొస్తూ ఉంటాయి.
చూసారా, ఈ సందులో నుంచి అలా వెళ్తుంటే ఆ ఇల్లుని ఈ ఇంటిని కనెక్షన్ చేస్తూ ఒక చిన్న బ్రిడ్జ్ పెట్టి, ఇవిగోండి ఈ బొమ్మలు వచ్చేసి మొన్న చెప్పాను అందలూసి వాళ్ళ ఫెస్టివల్ అని చెప్పి, అప్పుడు అవి ధరించే డ్యాన్స్లు వేస్తూ ఉంటారనమాట. చూసారా బ్రిడ్జ్ ఎంత బాగా కట్టారు, అంత కొండరాళ్ళే. ఇక్కడ కా ఇక్కడ కంటే కూడా గలీసియాలో అసలు అచ్చంగా కొండరాళ్ళే ఉపయోగించారండి. ఇలా వెళ్ళిపోతూ ఉంటే బాల్కనీల్లో మొక్కలు పెట్టి ఎంత బాగా పెంచారండి ఎదిరింటి వాళ్ళు, పొరుగింటి వాళ్ళు. అది చూస్తే చూడ్డానికి చాలా బాగుందనమాట. అదిగోండి ఇక్కడే ఇక్కడే ఆ లతలు కిందకి ఏలాడుతూ పువ్వులు పూసి అసలు ఎంత బాగుందో చూడడానికి. మీరెంతంటే మీరెంత అన్నట్టుగా పెంచేశారనమాట. మీ గొప్పయ్య మాయ గొప్పయ్య అని ఎంత బాగుందో. ఈ దారిలో నుంచి అటు వెళ్ళిపోతే అక్కడ కాలువ ఉంది. అది నీళ్లు లేదనమాట. వర్షాలు పడి నీళ్ళు ఎక్కువగా ఉంటే చూడడానికి బాగుంటుంది. కానీ ఒకటండి, అవుట్ ఆఫ్ కంట్రీలో వాళ్ళు ప్రతీదీ నాశనం చేయకుండా బ్రతికించుకోవడానికే చూస్తారు. దీన్ని పూర్తి చేయలేదు చూడండి. అదే మనకైతే పూర్తి చేసి చక్కగా అక్కడ కూడా ఏ ఇళ్ళో గిళ్ళో కట్టేసేసుకుని ఉంటారు. చిన్న ప్లేస్ కూడా ఉంచుకోరు. వీళ్ళు అలా కాదు, వాకింగ్లు చేయడానికి ప్లేస్ ఎక్కువ అట్టి పెట్టుకుంటారు. నేచర్ని బాగా బ్రతికించుకుంటారు ముందు. మనమైతే నాశనం చేసి పారేస్తాము. చూసారా బ్రిడ్జ్ అటు నుంచి అటుకి ఎంత బాగుందో. నీళ్లుంటే మాత్రం ఇంకా బాగుండేది. కొంచెం ఉంది, ఆ నీళ్ళని పోనివ్వడం. ఇదిగో రివో ది ఓందారా ఈ నది పేరు. నదో కాల్వానో, రివర్ అంటే కాల్వానే. అదిగోండి కొంచెం నీళ్ళు ఉన్నాయా. ఇక్కడికి వెళ్ళి కూర్చోడానికి కూడా దారి ఉంది, అది బాగానే చేశారు. అటు నుంచి పక్కగా వెళ్ళిపోయి మనం తెచ్చుకున్న ఫుడ్ ఆ గ్రీనిష్గా ఉన్న ప్లేస్లో ఒక దుప్పటి వేసుకుని కూర్చుని తిని చక్కగా వాటర్ని ఎంజాయ్ చేస్తూ బాతులు ఎంత బాగున్నాయో. అటు ఇల్లు చూడండి చాలా క్యూట్గా ఉంది కదా, ఎంత బాగుందో. వాటినైతే నేను డిస్టర్బ్ చేయలేదు, దూరం నుంచే తీసాను. ఎందుకంటే పాపం అసలు ఏ ప్రశాంతంగా వచ్చి ఎంజాయ్ చేస్తున్నాయి. మన దగ్గరికి వెళ్ళాం అనుకోండి నీళ్ళల్లోకి వెళ్ళిపోతాయి అని చెప్పి నేను వెళ్ళలేదు. అక్కడ పిల్లి కూడా ప్రశాంతంగా పడుకుంది. ఇదిగోండి పార్కు పిల్లలు ఆడుకోవడానికి. ఇక్కడ పిల్లలు ఎవరు లేరు, నేను ఎంజాయ్ చేశాను అన్నమాట. ఉయ్యాల కనపడింది, ఎవరు లేరు కదా అని చెప్పేసి నేను ఊగేశాను. నాకు ఉయ్యాలంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. అది కనపడిందంటే ఎవరన్నా పిల్లలు ఉన్నారా లేదా అని చెప్పేసి చూసి ఎవరు లేకపోతే నేను ఊగుతూ ఉంటాను. ఇందాకడ ఆ కప్పు చూశారు కదా, పింగాణి ముక్కలన్నీ పారేయకుండా చక్కగా అంట పెట్టేశారు ఆ పెద్ద కప్పుకి. అదిగోండి ఉయ్యాల ఊగుతా ఉన్నాను నేను.
దీన్ని క్లీన్ చేయడానికి చక్కగా అబ్బాయి వచ్చి ఒక్క ఆకు కూడా లేకోకుండా మొత్తం అంతా క్లీన్ చేసేస్తారు. ఇక్కడండి సూపర్గా ఉంచుతారండి, బాగా పెడతారు నీట్గాను. మొక్కలను కూడా అంతే బాగా పెంచుతారు. చక్కగా వాక్ చేసుకోవడానికి మాత్రం చాలా పీస్గా ఉంటుంది. అదిగోండి బాతు పిల్లలు ఇక్కడ ఒక కోన్లాగా పెంచారు తెలుసా చెట్టుల్ని. అక్కడ కూర్చుని ఉంటే భలేగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ ప్లేస్ ఒక్కటి చాలు పిక్నిక్ స్పాట్కి. నేను చాలా ఎంజాయ్ చేశాను, బాగుంది. ఒక్కరోజు రావడానికైతే ఓకే. మీకు గనక నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఫాలో అవ్వండి. Okay, bye. Uncle చెత్త ఎత్తేస్తున్నాడు.